హలో ఫ్రెండ్స్, Vallari Creationsకి స్వాగతం. ఈరోజు గరుడ పంచమి. గరుత్మంతుడు సర్పాలపై నాగులపై విజయం సాధించి అమృత భాండం పొంది తన తల్లికి దాస్య విముక్తిని కలిగించాడు. శ్రీ మహావిష్ణువు యొక్క వాహనంగా సేవ చేసే భాగ్యం పొందాడు. ఈ రెండు జరిగింది ఈరోజే కాబట్టి దీనిని గరుడ పంచమిగా జరుపుకుంటారు. కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత. వారు సంతానం కోసం పుత్రకామేష్టి యాగాన్ని చేశారు. ఆ తరువాత కద్రువకు పిండం పుడితే ఆ పిండాన్ని నేతి కుండలో భద్రపరిచింది. వినతకి రెండు గుడ్లు పుట్టాయి. కొంతకాలం తర్వాత కద్రువకు వాసుకి, తక్షకుడు, కర్కోటకుడు వీరితో కలిసి వెయ్యి మంది సర్పాలు పుట్టాయి. కానీ వినత నా గుడ్లు మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి, పిల్లలు ఇంకా కలగలేదు అని దుఃఖించింది. కద్రువ మీద ఉన్న అసూయతోటి వినత తనకు పుట్టిన రెండు గుడ్లలో ఒక గుడ్డును పగలగొట్టింది. అందులో నుంచి ఊరువులు అంటే తొడలు ఇంకా తయారు కాని బిడ్డ అనూరుడు బయటికి వచ్చాడు. అలా పుట్టగానే తన తొడలు చూసుకొని, ఎంత పని చేశావు అమ్మా, ఇంకొంతకాలం అలాగే ఉంచితే పూర్తి రూపంతోటి వచ్చేవాడిని. నీ సవతి మీద అసూయతోటి ఇలా చేశావు కాబట్టి ఆ సవతికి దాసివి అయిపో అని ఆవేశంతో శపించాడు. దానికి వినత బాధపడింది. సరే, కొంతకాలం రెండో గుడ్డును మాత్రం కదిలించకు, అందులో నుంచి ఒక అద్భుతమైన శక్తితోటి అతి బలవంతుడు పుట్టుకొస్తాడు, అతడే నీకు దాస్య విముక్తిని కలిగిస్తాడు అని అనూరుడు సూర్యునికి ఉదయం పూట రథసారథిగా వెళ్ళిపోయాడు. ఒకరోజు కద్రువ, వినత కలిసి దగ్గరలో ఉన్న ఒక సరస్సు వద్దకు వెళ్ళారు. అక్కడ తెల్లటి వర్ణంతోటి ఒక గుర్రం తిరుగుతూ ఉంది. దాన్ని చూసి కద్రువ, అక్క గుర్రం అంతా తెల్లగానే ఉంది, కానీ తోక మాత్రం నల్లగా ఉంది చూడు అనింది. వినత, లేదు చెల్లి, అంతా తెల్లగానే ఉంది అనింది. కద్రువ, అంతా తెల్లగానే ఉంది కానీ తోక మాత్రం నల్లగా ఉంది, చిన్న పందెం వేద్దామా, తోక నల్లగా ఉంటే నువ్వు నాకు దాసీగా చెయ్యాలి, లేదంటే నీ దగ్గర దాసీగా నేను చేస్తాను, ఏమంటావు అనింది. వినత సరే అని గుర్రం దగ్గరికి వెళుతుంటే చీకటి పడింది కాబట్టి రేపు ఉదయం వచ్చి పరిశీలిద్దాం అనగానే వినత సరే అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇద్దరూ కలిసి గృహానికి వెళ్ళారు. కద్రువ తన పిల్లలైన పాముల దగ్గరికి వెళ్ళింది. జరిగింది మొత్తం చెప్పింది. మీలో కొన్ని నల్ల నాగులు ఉన్నాయి, మీరు వెళ్ళి ఆ తోకని మీ మహిమతోటి కరిచి పట్టుకొని మీ మహిమతోటి అచ్చం వెంట్రుకల్లాగా కనపడండి, అప్పుడు మీ చిన్నమ్మ మనకి దాసి అవుతుంది అనగానే పాముల్లో కొన్ని మేము ఆ పని చేయలేము అన్నాయి. కద్రువ ఆ మాటలకు కోపించి మాట వినని వారంతా సర్పయాగంలో పడి బూడిద అయిపోతారుగాక అని శపించింది. పాములకి భయం వేసింది. వారిలో కర్కోటకుడు అనే సర్పం సరే అని వెళ్ళి ఆ తెల్లటి అశ్వాన్ని తోకని పట్టుకొని తన మహిమతోటి నల్లని రూపంతోటి కనిపించాడు. ఆ మరుసటి రోజు ఉదయాన్నే ఆ అశ్వాన్ని పరిశీలించడానికి వచ్చిన వినత కద్రువులకు తోకలో నల్లని వెంట్రుకలు కనిపించాయి. ఇక ఆనాటి నుంచి కద్రువ దగ్గర వినత దాసిగా ఉండిపోయింది. కొంతకాలానికి అనూరుడు చెప్పినట్టు గుడ్డు పగిలి అందులో నుంచి దివ్యమైన కాంతితోటి బంగారు వర్ణంతోటి ధగధగలాడిపోతూ విశాలమైన రెక్కలు ఆడిస్తూ ఒక్కసారిగా పైకి ఎగిరాడు పక్షి రూపంలో ఉన్న గరుత్మంతుడు. మహాబలవంతుడైన గరుడు విశాలమైన రెక్కల వేగానికి సముద్రం ఆకాశమంత ఎత్తుకు ఎగిసింది. ఆ గాలికి పెద్ద పెద్ద చెట్లు కూడా కూలిపోయాయి. పర్వతాలు కదిలిపోయి పెళపెళ విరిగి కింద పడిపోయాయి. ఎగురుతూ తల్లి దగ్గరికి వచ్చి నిలబడ్డాడు గరుడు. ఇంతలో కద్రువ అక్కడికి వచ్చింది. ఒరేయ్, మీ అమ్మ నాకు దాసి కాబట్టి నువ్వు కూడా నాకు దాసుడివే అని చెప్పింది. నేను చెప్పిన పని అల్లా చేయాలి అని కూడా చెప్పింది. తన పిల్లల్ని ఊరంతా తిప్పుకొని రమ్మని చెప్పింది. గరుత్మంతుడు ఆ పాముల్ని తన మీద కూర్చోబెట్టుకుని ఎగురుతూ ఉంటే సూర్యుడి వేడి వల్ల తాపం పెరిగి పాములు సొమ్మసిల్లిపోయాయి. కిందకి రాగానే కద్రువ, నేనన్నా నా పిల్లలన్నా మీకు గిట్టదు అంటూ అనరాని మాటలు అన్నీ అనేసి వెళ్ళింది. గరుత్మంతుడు తల్లి దగ్గరికి వెళ్ళాడు. అమ్మ పెద్దమ్మ చీటికి మాటికి దూషిస్తుంది. ఆ మాటకి వినత మీ అన్న అనూరుడు ఇచ్చిన శాపం కారణంగా దాసీగా ఉండవలసి వచ్చింది అని జరిగిన విషయాన్నంతా చెప్పింది. అది విన్న గరుత్మంతుడు కద్రువ దగ్గరికి వెళ్ళాడు. పిన్ని, ఏమి చేస్తే మాకు దాస్య విముక్తి కలుగుతుందో చెప్పు అన్నాడు. ఆ మాటలకు కద్రువ, నేను నా పిల్లలకి శాపం పెట్టాను. ఆ శాపం నుంచి విముక్తి పొందాలంటే అమృతాన్ని సేవించాలి. దేవలోకంలో ఇంద్రుడి రక్షణలో అమృతం ఉంది. అది తెచ్చి ఇస్తే మిమ్మల్ని దాస్య విముక్తి కలిగిస్తాను అని చెప్పింది. గరుత్మంతుడు తండ్రి దగ్గరికి వెళ్ళి అమృతం తేవడం కోసం దేవలోకం ఎలా వెళ్ళాలి చెప్పండి అంటూ తండ్రిని అడిగాడు. నాయన, ఇంద్రుడు స్వర్గంలో నందనవనంలో అగ్నిగుండం ఏర్పాటు చేశాడు. దాని మధ్యలో అమృత భాండాన్ని ఉంచాడు.
దానికి రెండు పక్కల రెండు భయంకరమైన సర్పాలు కాపలాగా ఉంటాయి. నువ్వు అక్కడికి వెళ్ళి సర్పాలతో గెలిచి అమృత భాండాగారం తీసుకుని రావాలి అని చెప్పాడు. గరుత్మంతుడు స్వర్గలోకం వెళ్ళి అగ్నిని చల్లార్చి లోపలికి వెళ్ళాడు. అక్కడ ఉన్న పాములను కూడా కొట్టి జయించాడు. అనంతరం గరుడు అమృత భాండాగారాన్ని తీసుకుని అక్కడి నుంచి ఎగిరిపోయాడు. ఇంద్రుడు ఐరావతం ఎక్కి వజ్రాయుధంతోటి గరుడుని వెంబడించి గరుత్మంతుడి మీదకి వజ్రాయుధాన్ని ప్రయోగించాడు. గరుత్మంతుడు చిరునవ్వు నవ్వుతూ, నన్ను నువ్వు ఏమీ చేయలేవు, నిన్ను అవమానించటం శ్రేయస్కరం కాదు, ఇదిగో ఒక ఈక తీసుకుని వెళ్ళు అని వజ్రాయుధానికి ఒక ఈకను పీకి ఇచ్చాడు. వజ్రాయుధం ఆ ఈకను తీసుకుని ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి, ఈ ఈక తప్ప ఏమీ చేయలేకపోయాను, అది కూడా ఆయన ఇచ్చిందే అని చెప్పింది. ఇంద్రుడు, మిత్రమా, ఈ రోజు నుంచి నీతో స్నేహం కోరుకుంటున్నాను. ఈ అమృతం తీసుకెళ్లి పాములకు పోసామనుకో, వాటికి చావు ఉండదు, విషం పెరుగుతుంది. వాటికి చావు లేకపోతే అహంకారం పెరిగి మనుషుల్ని ఇతర జంతువుల్ని తమ విషంతోటి చంపేస్తాయి. మిగిలిన జీవులు ఉండలేవు, లోకాన్ని సర్వనాశనం చేసేస్తాయి. కాబట్టి ఒక ఉపాయం చెప్తాను. నువ్వు ఈ అమృతం తీసుకుని వెళ్ళి మీ పిన్నికి ఇచ్చి మీరు బంధ విముక్తులు అవ్వండి. తరువాత శుచి లేకుండా ఈ అమృతాన్ని ముట్టుకోకూడదు, స్నానం చేసి రమ్మని చెప్పు. వాళ్ళు స్నానం చేయడానికి సముద్రానికి వెళుతారు. నేను ఈ కలశం తీసుకుని వచ్చేస్తాను. అప్పుడు నీ మాట నెరవేరుతుంది, నా పని అవుతుంది అని చెప్పాడు. దానికి గరుత్మంతుడు సరే అన్నాడు. విష్ణువు ప్రత్యక్షమై నీ మాతృభక్తికి మెచ్చుకుంటున్నాను, ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. ఈ రోజు నుంచి నాకు పాముల్ని ఆహారంగా ఇవ్వమని చెప్పాడు గరుత్మంతుడు. నీకు వాహనం అయ్యే వరం కూడా ప్రసాదించమని అడిగాడు గరుత్మంతుడు. నీ తల్లిని బంధ విముక్తురాల్ని చేసేసి నా దగ్గరికి వచ్చేయి. ఈ రోజు నుంచి గరుడు వాహనుడివై లోకాల్లో సంచరిస్తూ ప్రజారక్షణం చేస్తాను అన్నాడు విష్ణువు. గరుత్మంతుడు అమృతాన్ని కద్రువకు అప్పగించాడు. పంచభూతాల సాక్షిగా బంధ విముక్తి చేయించి తల్లిని తీసుకుని వెళ్ళిపోతూ అమృతాన్ని దర్భల మీద పెట్టాడు. ఈ అమృతాన్ని శుచిగా తాగాలి, మీరు వెంటనే సముద్ర స్నానం చేసి వచ్చి స్వీకరించండి అని చెప్పాడు. కద్రువ గరుత్మంతుడిని మెచ్చుకొని తన పిల్లలతో సహా స్నానం చేయడానికి సముద్రానికి వెళ్ళింది. అక్కడే ఉన్న ఇంద్రుడు కద్రువ వెళ్ళగానే అమృత కలశాన్ని తీసుకొని వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చిన కద్రువ అమృత కలశం కోసం చూస్తే కలశం ఉన్న చోట దర్భలు తప్ప ఏమీ కనపడలేదు.
ఇంతలో పాముల్లో కొందరు అమృతం ఉన్న కలశం ఈ దర్భల మీద పెట్టారు కాబట్టి కలశం నుంచి ఏమైనా చుక్కలు ఈ దర్భల మీద పడి ఉండవచ్చు అనుకున్నారు. దర్భలను నాకారు. నాకడంతో అప్పటి వరకు ఒక్క నాలుకే ఉన్న పాములు రెండు నాలుకలుగా మారిపోయాయి. ఆనాటి నుంచి వాటికి మాట కూడా పడిపోయింది. మాతృభక్తితో గరుత్మంతుడు విష్ణువు దగ్గరకు వెళ్ళిపోయాడు.